ఢిల్లీలోని 7 లోక్సభ నియోజకవర్గాల్లో ఈ నెల 25న ఎన్నికలు నిర్వహించడానికి అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ arvind kejriwal అరెస్టు తర్వాత జరుగుతున్న లోక్సభ ఎన్నికలు ఇవి. దీంతో kejriwal అరెస్టు నేపథ్యంలో వీచిన సానుభూతి పవనాలు తమకు గెలుపు తీరాలకు చేరుస్తున్నాయని ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థులు భావిస్తున్నారు. ఆప్తో పొత్తులో భాగంగా 3 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ బరిలో ఉంది.
ఆరో దశలో భాగంగా న్యూఢిల్లీలోని 7 లోక్సభ నియోజకవర్గాల్లో ఈ నెల 25న పోలింగ్ జరగబోతోంది. 2019లో ఢిల్లీలోని మొత్తం 7 సెగ్మెంట్లలో 6 సెగ్మెంట్లను బీజేపీ గెలుచుకుంది. 2019 నాటి పరిస్థితిని రిపీట్ చేయాలని భారతీయ జనతా పార్టీ భావిస్తోంది. అయితే క్షేత్రస్థాయిలో పరిస్థితులను పరిశీలిస్తే అదంత సులభంగా కనిపించడం లేదు. మొత్తం 7 నియోజకవర్గాల్లో బీజేపీ తన అభ్యర్థులను నిలబెట్టింది. కాగా కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీల మధ్య పొత్తు ఉంది. ఈ పొత్తులో భాగంగా ఆమ్ ఆద్మీ పార్టీ 4 నియోజకవర్గాల్లో పోటీ చేస్తోంది. న్యూఢిల్లీ, దక్షిణ ఢిల్లీ, పశ్చిమ ఢిల్లీ, తూర్పు ఢిల్లీ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థులు రంగంలో ఉన్నారు. మిగతా 3 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ బరిలో ఉంది. ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ arvind kejriwal లిక్కర్ కుంభకోణంలో అరెస్టైన తర్వాత జరుగుతున్న లోక్సభ ఎన్నికలివే. దీంతో ఈ లోక్సభ ఎన్నికలు arvind kejriwal ఇమేజ్కు ప్రతిష్టాత్మకంగా మారాయి. ఒక్కో రాజకీయ పార్టీకి ఒక్కో నేపథ్యం ఉంటుంది. రాజకీయ అవినీతికి వ్యతిరేకంగా అన్నా హజారే ప్రారంభించిన ఉద్యమమే ఆమ్ ఆద్మీ పార్టీ పుట్టుకకు పునాదిగా మారింది. సమకాలీన భారత రాజకీయాల్లో ఆమ్ ఆద్మీ పార్టీది ఒక విశిష్టమైన స్థానం. ఐఆర్ఎస్ ఉద్యోగానికి రాజీనామా చేసి 2012 నవంబర్ 26న ఢిల్లీ కేంద్రంగా ఆమ్ ఆద్మీ పార్టీని ఏర్పాటు చేశారు arvind kejriwal. అవినీతి వ్యతిరేక ఉద్యమం నేపథ్యంలో రాజకీయ యవనికపై ఆవిర్భవించిన పార్టీగా ఆప్ గుర్తింపు తెచ్చుకుంది. జనలోక్పాల్ బిల్లు కోసం అన్నా హజారేతో కలిసి పోరాటం చేసిన arvind kejriwal ఆమ్ ఆద్మీ పార్టీ ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు. ఆప్ అతి కొద్ది కాలంలోనే కొన్ని రాష్ట్రాల్లో జాతీయ పార్టీలకు సవాలు విసిరే స్థాయికి ఎదిగింది. ఆమ్ ఆద్మీ పార్టీ పుట్టుక దేశ రాజకీయాల్లో సంచలనంగా మారింది. అయితే kejriwal పార్టీ ఏర్పాటు చేసినప్పుడు చాలామంది పెదవి విరిచారు. ఆమ్ ఆద్మీ పార్టీ ఎక్కువ కాలం కొనసాగదని జోస్యం చెప్పారు. అధికారమే పరమావధిగా నడిచే ప్రస్తుత రాజకీయాల్లో నిజాయితీపరుడిగా పేరు తెచ్చుకున్న kejriwal నిలబడలేరని విశ్లేషించారు. ఓ ఏడాదిలోగా ఆప్ చాప్టర్ క్లోజ్ అవుతుందని ఊహాగానాలు చేశారు.
అందరి ఊహాగానాలను తలకిందులు చేస్తూ arvind kejriwal రాజకీయాల్లో నెగ్గుకొచ్చారు. బీజేపీ ఎత్తుగడలను, వ్యూహాలను తట్టుకుంటూ పాలిటిక్స్లో సక్సెస్ అయ్యారు. సక్సెస్ అంటే అలా ఇలా కాదు, ఓ రేంజ్లో విజయం సాధించారు. ప్రధాని నరేంద్ర modi చరిష్మాను తట్టుకుని ఢిల్లీ రాజకీయాల్లో సత్తా చాటారు. 2013లో మొదటిసారిగా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఆప్ మంచి ఫలితాలను సాధించింది. బీజేపీ తరువాత రెండో అతిపెద్ద పార్టీగా నిలిచింది. కాంగ్రెస్ పార్టీతో కలిసి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. దీంతో kejriwal తొలిసారి ముఖ్యమంత్రి అయ్యారు. అప్పట్నుంచి kejriwal రాజకీయంగా వెనుతిరిగి చూసుకోలేదు. ప్రధాని నరేంద్ర modi జనాకర్షణ శక్తిని, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఎత్తుగడలను తట్టుకుంటూ ఢిల్లీకి మరోసారి ముఖ్యమంత్రి అయ్యారు kejriwal. ఢిల్లీ మోడల్ ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్. ఆమ్ ఆద్మీ పార్టీ అమ్ముల పొదిలోని ప్రధాన ఆయుధం. ఢిల్లీ మహానగరాన్ని అభివృద్ధి చేయడానికి తాము ఏమేం పథకాలు అమలు చేశామో, భవిష్యత్తులో ఏం చేయబోతున్నామో ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు వివరించే డాక్యుమెంటే ఢిల్లీ మోడల్. ఆమ్ ఆద్మీ పార్టీ దేశంలో ఎక్కడ పోటీ చేసినా ఢిల్లీ మోడల్ను ప్రస్తావిస్తుంటారు. ఢిల్లీ మోడల్ను మీ రాష్ట్రంలో కూడా అమలు చేసే అవకాశాన్నివ్వాలంటూ ఎన్నికల ప్రచార సమయంలో kejriwal కోరుతుంటారు. kejriwal దృష్టిలో ఢిల్లీ మోడల్ ఒక కాగితం కాదు, ఢిల్లీ మోడల్ అభివృద్ధికి చిరునామా అంటారు kejriwal. ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి ఢిల్లీ మోడల్ టాప్ ప్రయారిటీ ఇస్తోంది. కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా ఢిల్లీ సర్కార్ పాఠశాలలను తీర్చిదిద్దింది kejriwal ప్రభుత్వం. ప్రభుత్వ పాఠశాలలకు ప్రాధాన్యం ఇవ్వడం, వాటిల్లో సౌకర్యాలు మెరుగుపరచడం, బస్తీల్లో నివసించే పేద బడుగు వర్గాల జనం కోసం మొహల్లా క్లినిక్ల ఏర్పాటు, వాటిలో అందుతున్న ఉచిత చికిత్స, వైద్య పరీక్షలు, పరిపాలనలో పారదర్శకత, చేపట్టిన అభివృద్ధి ప్రాజెక్టుల్ని తక్కువ సమయంలో పూర్తి చేయడం, ఈ అంశాలే స్థూలంగా ఢిల్లీ మోడల్గా చెప్పవచ్చు. ఇక ఢిల్లీలోని 7 లోక్సభ సెగ్మెంట్లలో న్యూఢిల్లీ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. 1951లో న్యూఢిల్లీ నియోజకవర్గం ఏర్పాటైంది. ఇది జనరల్ సీటు. 2019 ఎన్నికల్లో న్యూఢిల్లీ సెగ్మెంట్ నుంచి బీజేపీ టికెట్పై మీనాక్షి లేఖి విజయం సాధించారు. ఈసారి న్యూఢిల్లీ నియోజకవర్గం నుంచి దివంగత సుష్మా స్వరాజ్ కుమార్తె బన్సూరి స్వరాజ్ పోటీలో ఉన్నారు. కాగా న్యూఢిల్లీ సెగ్మెంట్ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ తరపున సోమనాథ్ భారతి పోటీలో ఉన్నారు.
నార్త్ ఈస్ట్ ఢిల్లీ నియోజకవర్గంలో క్రికెటర్ మనోజ్ తివారీ బీజేపీ టికెట్పై పోటీ చేస్తున్నారు. కాగా నార్త్ ఈస్ట్ ఢిల్లీ సెగ్మెంట్ నుంచి కాంగ్రెస్ టికెట్పై ఫైర్ బ్రాండ్ కన్హయ్య కుమార్ బరిలో ఉన్నారు. ఇక నార్త్ వెస్ట్ ఢిల్లీ నుంచి బీజేపీ అభ్యర్థిగా యోగేంద్ర చందోలియా బరిలో ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా ఉదిత్ రాజ్ బరిలో ఉన్నారు. కీలకమైన చాందినీ చౌక్ నుంచి బీజేపీ అభ్యర్థిగా ప్రవీణ్ ఖండేల్వాల్ బరిలో ఉన్నారు. కాగా కాంగ్రెస్ అభ్యర్థిగా జయప్రకాష్ అగర్వాల్ పోటీలో ఉన్నారు. మొత్తం మీద చూస్తే లిక్కర్ కుంభకోణంలో తనను అరెస్ట్ చేసినందుకు ప్రజల్లో ఉన్న సానుభూతే తనను గెలిపిస్తుందని arvind kejriwal నమ్ముతున్నారు. అయితే ఆర్టికల్ 370 రద్దు, అయోధ్య అంశం, సీఏఏ వంటి అంశాలు బీజేపీకి ప్లస్ పాయింట్లవుతాయని కమలనాథులు భావిస్తున్నారు.